హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట కాంగ్రెస్ ప్రభుత్వం. సో వీళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ఏరివేత స్టార్ట్ అయిందనమాట. సో నిజంగా పెన్షన్లు అనేది ఎవరిని కట్ చేయబోతున్నారు, ఎవరు కట్ చేస్తారు, ఇక ఈ నెల పెన్షన్లు ఎవరికి రాకుండా పోతుందనే సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఐదు వందల నుంచి దాదాపు ఐదు వేల వరకు ఉన్నటువంటి పెన్షన్ తీసుకున్న వారందరినీ ఫస్ట్ విడతలు అయితే కట్ చేస్తున్నారండి. ఇందులో ప్రధానంగా అంటే ఉద్యోగం చేస్తూ పదవి విరమణ పొందిన తర్వాత కూడా వారు ఇటు ఉద్యోగంలో నుంచి వచ్చే పెన్షన్, ఇటు ఆసరా పెన్షన్లు, అంటే ఒక వ్యక్తికి రెండు రకాల పెన్షన్లు రావద్దు కాబట్టి వాటిని అయితే ఏరివేస్తున్నామని చెప్పేసి ఇప్పటి వరకు ఒక జిల్లాకు సంబంధించి ఒక ఆసరా పెన్షన్ సంబంధించి దాదాపు ఒక లక్ష డెబ్బై రెండు వేల చిల్లర పెన్షన్ అయితే మీరు ఏదైతే అనర్హులుగా ఉండి కూడా తీసుకున్నారు కాబట్టి నోటీసులు అయితే అందించారు. వెంటనే వారం రోజుల్లోపు ఈ డబ్బులు కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించాలని నోటీసులు అయితే అందిస్తున్నారన్నమాట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. సో ఎవరికి నిజంగా అర్హులు ఉన్నారు, ఎవరు అనర్హులు ఉన్నారు. ఈ మధ్యకాలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనర్హులందరినీ కూడా ఏరివేస్తూ కొత్త వారికి పెన్షన్లు, అదేవిధంగా రేషన్ కార్డులు కూడా అందిస్తామని చెప్పారు. కాబట్టి ఈ దిశలోనే సర్కార్ అయితే కసరత్తు చేసింది. ఇందులో ప్రధానంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంటింటికి ప్రతి కుటుంబానికి సమగ్ర కుటుంబ సర్వే చేశారు కదా, ఆ డేటాను అదేవిధంగా మీ ఆధార్ కార్డుతో సరిపోల్చి ఎవరు ఎలాంటి పథకాలు పొందుతున్నారు, ఎవరు ఎలాంటి పథకాలు అనర్హులుగా మరి ఉన్నప్పటికీ కూడా పొందుతున్నారనే డేటా అనేది సరిపోల్చి చూస్తున్నారనమాట. ఇందులో ప్రధానంగా గత అసెంబ్లీలోనే మనకు దాదాపు లక్ష చిల్లర ఆసరా పెన్షన్ అనర్హులుగా ఉన్నవారు పొందుతున్నారని కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల ఇరవై నాలుగు తారీఖున మరోసారి ఈ రిపోర్టు గతంలో ఉన్న వాటిని ఏరివేస్తున్నారు మేజర్గా. ఇందులో ప్రధానంగా ఉద్యోగం చేస్తున్న వారికి ఏదైతే ఉన్నారో వారికి పెన్షన్ అయితే రాదు, వారి కుటుంబ సభ్యులకు పిల్లలకు కూడా. IT returns కట్టే వారికి కూడా పెన్షన్ అయితే రాదు, ఎందుకంటే కుటుంబ సభ్యులు వారి పిల్లలకు కూడా. ఇక అదేవిధంగా రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులకు వారి పిల్లల కుటుంబ సభ్యులకు పెన్షన్ కూడా రావద్దు, ఎందుకంటే రెండు రకాలు కూడా. దాంతోపాటు ఇక ఏడు ఎకరాలకు ఎవరైతే వ్యవసాయ భూమి కలిగి ఉంటారో వారు కూడా పెన్షన్ అయితే అనర్హులు. నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉండి కార్లలో వచ్చి పెన్షన్ తీసుకునే వారికి కూడా పెన్షన్లు అనేది రద్దు చేయబడుతున్నాయి. ఇక దాంతోపాటు శ్రీమంతులు, ఆర్థికంగా డబ్బులున్న వారు, బడా కాంట్రాక్టులు, ఇలా చాలా మంది ఆర్థికంగా ఉన్నా కూడా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. దీనివల్ల నిజమైన లబ్ధిదారులకు ఆసరా పెన్షన్ రాకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వం అనేది ప్రతి నెల ఆసరా పెన్షన్లు, అదేవిధంగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి కొత్త పెన్షన్లు ఏదైతే రావాలంటే పాత పెన్షన్లో మరి ఏదైతే అనర్హులుగా ఉన్నారో వారిని ఫస్ట్ దశలో తొలగిస్తున్నారు. తర్వాత ఇంటింటి సర్వే చేయబోతున్నారు. వచ్చినప్పుడు తగిన పత్రాలు అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. మీ ఆధార్ కార్డు, దాంతోపాటు మీ రేషన్ కార్డు ఉందా, మీరు ఇతర పథకాలు ఏవే పొందుతున్నారు, ఇక ఆసరా పెన్షన్ కార్డు, ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేసిన వెంటనే తెలిసిపోతుంది అనమాట. సో ఇవన్నీ కూడా త్వరలోనే ఇప్పటికే కొంతమందికి ఆ పెన్షన్లు అనేది పూర్తి స్థాయిలో రద్దు చేయబడుతున్నాయి. ఇక కొంతమందిని అయితే ఏరివేస్తున్నారు. ప్రభుత్వం ఈ నెలలో దాదాపు పెన్షన్లు ఇచ్చే సమయం కూడా ఫస్ట్ తారీఖు నుంచి అయిపోయింది, పది తారీఖు లోపు అంటే. ఇక మనకి ఎప్పుడు ఇస్తుందని ఏందనేది ఈ నెల ఇరవై నాలుగు నుంచి దాదాపు ముప్పై తారీఖు లోపు పెన్షన్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ముందుగానే ఈ పెన్షన్లు అనేది కట్ చేస్తున్నారు కాబట్టి దీనివల్ల ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. కానీ దీనివల్ల కొంతమందికి నిజమైన లబ్ధిదారులకు అనర్హులుగా గుర్తించబడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఆసరా ప్రజలకు సంబంధించి తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.